అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. This is Sirisha Bhumireddy. So ఈరోజు వీడియో వచ్చేసి వంట చేస్తున్నంత వరకు సింక్ నిండా గిన్నెలు పడకుండా వీలైనంత వరకు సింకులో తక్కువ గిన్నెలే పడేటట్టుగానే మనమైతే చేసేసుకోవచ్చునండి. కొన్ని టిప్స్ ఫాలో అవుతాయి, అవి ఏమిటి అనేది మీరు ఈ వీడియోలో వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేను ఈరోజు లంచ్కి వచ్చేసి గోంగూర పప్పు అండ్ కాకరకాయ ఫ్రై, రసము చేద్దాం అనుకుంటున్నాను. సో ఇన్ని వంటలు చేసినా కూడా మనకు షింకులో షింకు నిండా పాత్రలు అనేటివి అవ్వకుండా తక్కువ పడేటట్టుగానే చూసేసుకోవచ్చును. అవి ఎలాగనేది మీరే చూసేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ పప్పు చేద్దామనేసి ఒక బౌల్ అయితే తీసుకొని కందిబ్యాళ్ళు కడిగి పెట్టేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాండి. ఆ తర్వాత పప్పుకు ఉపయోగపడే పప్పులో వేసే ఐటమ్స్ అన్నీ వాష్ చేసుకునే దానికి సపరేట్గా ఒక బౌల్ అనేది వాడకుండా మనము ఏ గిన్నెలో రైస్ అయితే చేస్తామో అదే గిన్నెనైతే యూజ్ చేద్దామండి. సో నేను కూడా ఇక్కడ పచ్చిమిర్చి, టమోటా అయితే మంచిగా కడిగి పెట్టుకుని పప్పులు అయితే వేశాను. ఆ తర్వాత అదే గిన్నెలోనే పప్పుకు యూజ్ చేసే గోంగూరను కూడా మంచిగా అయితే వాష్ చేసుకున్నానండి. సో పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది, అందుకనేసి గోవాకును అలా ఒక సైడ్ అయితే పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై కోసమని కాకరకాయనైతే పీలర్తో పీల్ అయితే తీసి పెట్టుకున్నానండి. వెనకమ్మడే ఆ పీలర్ని అయితే మంచిగా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం ఏ గిన్నెలో అయితే కాకరకాయ ఫ్రైని తీసి పెట్టుకుంటామో అదే గిన్నెలోనే వేసుకొని మంచిగా వాష్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తము కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఏ గిన్నెనైతే మనం యూజ్ చేసామో వా కాకరకాయని కడుక్కునేదానికి ఆ గిన్నె ఆ గిన్నెలోనే ముక్కలుగా కట్ చేసుకున్నవి ముందుగానే మంచిగా ఉప్పేసి మంచిగా కొంచెంసేపు అలా పక్కన పెట్టేస్తే అందులో ఉండే చేదంతా వెళ్ళిపోయి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అయితే. సో అందుకనేసి ఆ బౌల్ వచ్చేసి చిన్నగా ఉందనేసి నేను పప్పుకు గోంగూర వేసిన తర్వాత అదే శరవలోనే ముక్కలు కూడా వేసేసి మంచిగా ఉప్పు పట్టించేసి ఆ సెరవలో నుంచి సేమ్ గిన్నెలోనే అయితే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేశాను. మంచిగా అందులో ఉండే చేదంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ బౌల్ను ఆ సెరవనైతే నీట్గా వాష్ చేశానండి. అందులోనే అంత లోపల పప్పు కుక్ అయిందనేసి ఇక్కడ చూస్తున్నాను. ఇక్కడ గరిటెలు అనేసి కొంచెం గుంతగా ఉండే గరిటెలనే మనము యూజ్ చేయాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ వడ్డించుకునేటప్పుడు కూడా అదే గంటెలనే వాడుకోవచ్చును. సో అందుకనేసి ఏ ఏ గంటతో అయితే మనము వడ్డించుకుంటామో అదే గంటనే అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ గరిటె పెట్టడానికి ఒక ప్లేట్ అయితే వాడుతున్నాను. ఆ ప్లేట్లు అయితే పెట్టేశాను. కాకరకాయ మీద మళ్ళీ సపరేట్గా ప్లేట్ అనేది కవర్ చేయకుండా నేను కటింగ్ చే కటింగ్ బోర్డు ఉంటుంది కదా, అదైతే కవర్ చేశానండి. సో ఆ తర్వాత వచ్చేసి మంచిగా పప్పులోకి ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైలోకి టూ ఆనియన్స్, పప్పులోకి వన్ ఆనియన్ అనేసి కట్ చేసి పెట్టుకున్నాను. పప్పుకు తాలింపు కోసమని పోపు కోసం అనేసి అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. వాటి కోసం అదే పనిగా సపరేట్ ప్లేట్ వాడకుండా చాపింగ్ బోర్డ్ మీద అయితే పెట్టేశానండి. సో ఇక్కడ పప్పు అయితే ఉడికేసింది. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టుకుందాము. అంత లోపల ఇంకొక పొయ్యి మీద వచ్చేసి కాకరకాయ ఫ్రై కోసమని ఒక బౌల్ అయితే వాడాను. అందులో ఆయిల్ వేసేసి కాకరకాయ ఫ్రైని అయితే వేయించుదామనేసి వేశాను. తర్వాత పోపుకు పప్పుకు తర్వాత పెడదామనేసి ఇక్కడ ఒక గోళం అయితే పెట్టాను. ఆ తర్వాత మనం కొత్తిమీరను కూడా వాష్ చేసుకునే దాన్ని కూడా సపరేట్గా ఏం వాడకుండా అదే బౌల్లోనే మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని చాపింగ్ బోర్డ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఆ సెరవని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కడిగేటి ఏం లేవు కాబట్టి అందులో రైస్ కోసం బియ్యం అయితే చెరిగి అందులో అయితే వేసుకుంటానండి. ఇక్కడ పప్పులోకి పోపు పెట్టడానికి ఒక గోళం అయితే వాడాను. సో పప్పుకు రసానికి రెండిటి కలిపి ఒకే బౌల్లో అయితే పోపు పెడుతున్నాను.
ఇక్కడ పోపు అయితే ఏగింది కదా, అందులో ఉన్న సగం పోపు పప్పులో అయితే వేశాను, మిగతా సగం అదే బౌల్లో ఉన్నిచ్చేసి ఇప్పుడు మనము పప్పులో ఉండే కట్టుతో రసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో అది పప్పును ఉడికించుకోవడానికి మళ్ళీ వేరే బౌల్ వాడకుండా అదే గోళంలోనే మనం రసం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చును. ఇక్కడ రసం పొడి, సాల్టు, కాస్త కొత్తిమీర వేసేసుకున్నాను. సో ఇక్కడ ఫ్రై కూడా ఆనియన్స్ అయితే కట్ చేసి ఇందులో వేసానండి. ఫ్రై కూడా ఎగుతుంది. సో ఇక్కడ రసం అయితే మరిగింది కదా, ఆ రసంను వేరే బౌల్లో వేసుకునే దానికోసం అనేసి మనం రసం తీసి పెట్టుకునే దానికి ఏ బౌల్లో అయితే తీసి పెట్టుకుంటామో అదే బౌల్ను అయితే ఫస్ట్లో వాడుకోవాలండి. పప్పులో నుంచి కట్టు తీసాం కదా, అప్పుడు ఏ గిన్నెనైతే యూజ్ చేశానో రసాన్ని వంచుకునేటప్పుడు అదే గిన్నెలోనైతే వేశాను. సో ఆ తర్వాత అందు మీద ప్లేటు కవర్ చేయడానికి పప్పుకు వాడాను కదా, పప్పు ఉడుకుతున్నప్పుడు వేశాను కదా సెరవ మీద, అదే ప్లేట్ని వాష్ చేసేసి అందులో అయితే పెట్టేశాను, దాని మీద అయితే పెట్టేశాను. ఇక్కడ పప్పు కూడా రెడీ అయింది. సో ఇక్కడ పప్పు కోసం మరి మళ్ళీ గిన్నె వాడచ్చు వాడకపోవచ్చు, అలానే అయితే పెట్టేసుకోవచ్చునండి. నేనైతే సెరవ ఎందుకనేసి వేరే గిన్నె అయితే వాడాను. ఓన్లీ పప్పుకు మాత్రమే సపరేటు, ఎటువంటి కుక్ చేయడానికి వాడకపోయినా అటువంటి గిన్నెనైతే వాడాను. అంటే ఒక బౌలు, ఒక దాని మీద కవర్ చేయడానికి ప్లేట్ మాత్రమే యూజ్ చేశానండి. సో ఆ తర్వాత ఫ్రైకి కావాల్సిన పొడినైతే ప్రిపేర్ చేసుకుందాం అనేసి మిక్సీ గిన్నెనైతే తీసుకున్నాను. ఫ్రై అయితే ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఫ్రైని తీసి పెట్టుకునే దానికి ఫ్రై కోసం మనం కట్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బౌల్ తీసుకున్నాం కదా, అదే బౌల్లోనే ఫ్రైని అయితే తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనము స్పూన్లు పెట్టుకుంటాం కదా ప్లేటు, అదే ప్లేటుని వాష్ చేసేసి కాకరకాయ తీసి పెట్టుకున్న బౌల్ మీద అయితే మూసానండి. సో నేను చిట్లం పొడిని వన్ వన్ వీక్ మాత్రమే ప్రిపేర్ చేసుకుంటానండి. ఆ తర్వాత అంత టేస్ట్ పోతుంది కాబట్టి ఎక్కువైతే కొట్టి పెట్టుకోను. చిన్న మిక్సీ నాకు యూజ్ కాదు కాబట్టి ఆ గిన్నెలోనే అలానే వదిలేస్తాను, సపరేట్ బౌల్లో తీసి పెట్టుకోను. సో కాకరకాయ వేగించుకునేటప్పుడు ఒక ప్లేట్ అయితే యూజ్ చేసాము కదా, ఆ ప్లేటును మంచిగా కడుక్కున్న తర్వాత వంటలన్నీ రెడీ అయ్యాయి కాబట్టి పాపకు క్యారీ పెట్టడానికి అదే ప్లేట్లోనే వేడి అన్నము చల్లారబెట్టి క్యారీని అయితే సదురుకుంటాను. సో చూశారు కదండి సో చూశారు కదండి ఇన్ని వంటలు చేసినా కూడా సింకులో తక్కువ గిన్నెలు ఎలా పడ్డాయో. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. So that's it for today guys. Thank you for watching. Bye guys.